హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవెనింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? హలో గాయస్, నిద్రపోయారా అందరూ? టైం చాలా అయింది. సారీ, ఊరికి పోయి లేట్ అయింది. లైవ్లో ఉంటే కామెంట్లు పెట్టండి. లైవ్ చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. నిద్ర వస్తే నిద్రపోండి. హాయ్ సంధ్య. హాయ్. నిద్ర రాలేదా నీకు? పిల్లలు పనుకున్నారా? హాయ్ గాయస్, గుడ్ ఈవెనింగ్ అందరికీ. ప్లీజ్ లైవ్కి రండి, లైవ్కి రావాలని కోరుకుంటున్నాం. మిమ్మల్ని కూడా. హాయ్ సింధు, ఏం చేస్తున్నావు సింధు? ఎక్కడ ఉన్నావు? డ్యూటీలో ఉన్నావు ఇంటికాడ? కుదరతలేదు సింధు, హాస్పిటల్కి వెళ్తున్నాం కదా, హాస్పిటల్ కానీ కొద్దిగా పనుల మీద తిరుగుతున్నాం, అందువల్ల లైవ్లో ఉండలేకపోతున్నాం. వీరేంద్ర గారు హాయ్ అండి. దారా నాగరాజ్, దాసరి నాగరాజ్ హాయ్ అండి. దాసరి నాగరాజ్ గారు హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వీరేంద్ర గారు thank you అండి లైవ్కి వచ్చినందుకు. ఎంత లేట్ అయినా సరే లైవ్కి వచ్చారు, చాలా thanks అండి. సింధు రూమ్లో ఉన్నా. ఓకే ఓకేనమ్మా సింధు. భోజనం చేసావా సింధు?
వీరేంద్ర గారు హాయ్. హాయ్ అండి వీరేంద్ర గారు. హలో లావణ్య హాయ్ అమ్మా. Thank you లైవ్కి వచ్చినందుకు. యాప్లెస్ కాయలు తెచ్చావా? ఇప్పుడే కొద్ది ఊరికి పోయి వచ్చా. మన వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి? షాయ్ షేక్ నజీమా గారు హాయ్ అండి. హాయ్ వెంకీ అన్న, thank you thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నాను, మీరు అందరూ తిన్నారండి? Good evening. ఈరోజు గంటన్నర లేట్ అయింది లైవ్ ఇవ్వడం, సారీ. నేను తిన్నాను బావా, మీరు తిన్నారా? తిన్నా తిన్నా. భోజనం అయిందా? సంధ్య మోడీ పిన్ చేయి బావా అంటే ఏ- ఏది? ఏది పిన్ చేశాని సంధ్య? కామెంట్ పెట్టు, పిన్ చేస్తా. ఏంటి డల్గా ఉన్నావు వెంకీ? భోజనం భోజనం అయింది. కొద్ది ఊరికి పోయేసరికే తల హెడేక్గా ఉంది. అయినా సరే కొద్ది లేట్ అయినా మన వాళ్ళు ఉంటారు లైవ్లో అని. హాయ్ సంధ్య. పిన్ చేయమన్నావు ఏది? ఏ కామెంట్ ఏది?
ఏం బావా?
పిన్ చేయమన్నావుగా, ఏ కామెంట్?
ఏదో కామెంట్ చెయ్యి. పిన్ చెయ్యి అన్నదే చెయ్యి.
అదే చేశాను.
ఉమ్. హాయ్ మచ్చా అంటున్నారు రా- రాజ్ కుమారా? ఆహా, రాకేష్ కుమార్.
ఆ. హాయ్ అండి రాఖీ, ఎలా ఉన్నావు? Thank you లైవ్కి వచ్చినందుకు. ఏం చేస్తున్నారు? భోజనం అయిందా రాఖీ? నజీమా గారు it's okay అన్న. ఓకేనమ్మా నజీమా. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? టైం చాలా లేట్ అయింది అలా. గంటన్నర అయింది, గంటన్నర లేట్ అయింది రోజు లైవ్ వల్ల. ఊరికి ఊరికి వెళ్ళి వచ్చాను, అందుకనే లేట్ అయింది.
సైడ్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అనగానే దిగిపోతారు. ఎక్కడున్నావు?
ఇంటికి వచ్చా.
రూమ్ లోనా?
ఎక్కడికి? ఎక్కడ? ఇదెక్కడ?
ఆ?
బెడ్ మీద వార్డ్రోబ్ ఉందా? Okay okay.
ఆ! హాయ్ మచ్చా. సంధ్య.
హాయ్ సోమచ్చ, నేను దిగిపోతాను, సోమచ్చాను రమ్మను.
సంధ్య, శ్రావణి.
ఆ బావా.
మిస్ you అందరికి.
నేను దిగిపోతాను, సోము వస్తాడులే.
ఆ! సంధ్య, సంధ్య మచ్చా.
ఏంది బ్యాక్ రావట్లేదు?
తీస్తానుండు. తీసానా?
ఉండు ఉండు.
ఓకే ఓకే మచ్చా, సరే సరే. తిన్నావా మచ్చా? తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా? రాఖీ బాయ్. రాఖీ బాయ్, నువ్వు తిన్నావా? సరే మచ్చా. ఓకే ఓకే సో మచ్చా. ఆ, తిన్నా ఇప్పుడే. కొద్దిగా లేట్ అయింది, ఊరికి పోయి వచ్చాను. స్వజన హాయ్ అండి స్వజన గారు, హాయ్, thank you లైవ్కి వచ్చినందుకు. కొత్తగా వస్తే ఛానల్ సబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. హాయ్ అండి సురేంద్ర గారు, హాయ్ అండి, thank you లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, భోజనం అయిందా? ఓ ఓకే మచ్చా, ఓకే ఓకే మచ్చా. హాయ్ అమ్మా లక్ష్మీదేవి, హాయ్ అన్న. బాగానే ఉన్నా లక్ష్మీదేవి, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు? నిద్ర పోలేదా ఇంకా నువ్వు? పాప నిద్రపోయిందా దేవి?
హైడ్లో ఉండొద్దు గాయస్, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే సబ్ చేసుకోండి. ఇప్పుడే పాప పండుకుంది అన్న. ఓకేనమ్మా, ఓకే ఓకే. నేను కూడా ఊరికి పోయేసరికి లేట్ అయింది దేవి, లక్ష్మీదేవి, అందువల్ల లైవ్ లేట్ లేట్ అయింది, గంటన్నర లేట్ అయింది. అసలు పెట్టకపోతే లైవ్ బాగాదని మనోళ్ళు ఫీల్ అవుతారు, లైవ్కి ఇంకా పెట్టలేదు అనుకుంటారని పెట్టి, లేకపోతే అసలు మామూలుగా అయితే నా తల హెడేక్గా ఉంది, నిద్రపోవాలనిపిస్తుంది. ఓకే అన్న, ఓకేనమ్మా. అయ్యో మచ్చా తిన్నావా అంటుంది సంధ్య. హాయ్ అక్క, హసీనా అక్క హాయ్, ఎలా ఉన్నావు అక్క? బాగున్నావా? తిన్నావా అక్క? మీరు డ్యాన్స్ వేస్తే షూస్ వేసుకోండి అండ్ వేసుకో అండ్ వేస్తే మీ వైఫ్ ఫ్లవర్ ఫ్లవర్ ఇచ్చి డ్యాన్స్ చేయాలా? సరే. తిన్నా మచ్చా, లైట్గా ఫీవర్ వచ్చినట్టు ఉంది, పనుకొని లేచిన. అయ్యో మరి ఎట్ట మచ్చా, డాక్టర్ దగ్గరికి వెళ్ళావా? ట్రీట్మెంట్ తీసుకున్నావా? సో మచ్చా ఇప్పుడు ఎలా ఉంది? లైక్ డన్ ఆర్కే అంటుంది. ఓకే హసీనా అక్క, thank you. తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా అక్క? తిన్నావా? ఓకే. నవ్య హాయ్ అమ్మా, thank you thank you లైవ్కి వచ్చినందుకు నవ్య. ఏం చేస్తున్నారు? భోజనం అయిందా?
హాయ్ శ్యామల. హాయ్. భోజనం అయిందా శ్యామల? తిన్నావా? సారీ అమ్మా, కొంచెం లేట్ అయింది లైవ్ ఇవ్వటం. కొద్దిగా చాలా అయింది. ఊరికి వచ్చాక లేట్ అయింది. అయ్యా అన్నా మీరు తిన్నారా? తిన్నా తిన్నానమ్మా. సోము బాగాలేదా? సోముకి లైట్గా ఫీవర్ వచ్చినట్టుందంట, అందుకని టుగెదర్కి రాలేడు. హాయ్ అన్నయ్య తిన్నారా అంటుంది శ్యామల. తిన్నావమ్మా? వేసుకున్న సంధ్య మచ్చా అన్నాడు సోము. టాబ్లెట్ వేసుకున్నారా? ఏమయ్యి సోమురు అంటుంది నవ్య. పడుకో కాసేపు. టుగెదర్కి ఎవరు లేరుగా. హలో నవ్య తిన్నావా? మీరు డల్గా ఉన్నారు ఎందుకన్నా? నేనా? నిద్ర వస్తుందిలేమ్మా, కొద్దిగా వేరే చోటకి వెళ్ళి వచ్చాను, అందుకని నిద్ర వస్తుంది. టాబ్లెట్ వేసుకున్నాను నవ్య. సో మచ్చ పండుకొని లేచిన మచ్చ అంటున్నాడు సోమచ్చ. హాయ్ నవ్య సిస్టర్ అంటుంది సంధ్య. నవ్య ఎందుకు సోము ఏమై ఏమైంది అంటుంది నవ్య. సోము హాయ్ ఎలా ఎలా ఉంది అంటుంది హసీనా అక్క. లైట్గా ఫీవర్ వచ్చింది లైట్గా ఫీవర్ వచ్చింది నవ్య అంటున్నాడు సోమచ్చ. హాయ్ సంధ్య గారు అంటుంది నవ్య. హలో హసీనా తిన్నావా అన్నాడు సోమశేఖర్.
కామెంట్లు రావట్లేదు, హైడ్లో ఉండారా ఏంటి? ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. సోము తిన్నాను, సోము తిన్నాను అంటుంది. సోమశేఖర్ ఓకే హసీనా అంటున్నాడు. అయ్యో అవునా, ఎక్కువసేపు ఉండకండి సోము బ్రో, పనుకోండి అంటుంది నవ్య. నవ్య పనుకొని ఇందాకే లేచా అంటున్నాడు సోము. హాయ్ హసీనక్క. డల్గా అంటే నిద్ర వస్తుంది అక్క, ఊరికి పోయిచ్చాను, అందువల్ల డల్లు.
తిన్నారా సంధ్య సిస్ట్ సిస్ అంటుంది Navya. R K okay okay. R K నిద్రపోండి. పోతానక్క. మనోళ్ళకి చెప్పి ఎవరన్నా టూగెదర్కి వస్తే బాగుండిద్ది, కొద్దిసేపు మాట్లాడతారు వాళ్ళు. కామెంట్ పెట్టండి, హైడ్లో ఉండొద్దు గైస్. అమిత్ని లైవ్.
నిద్ర రావట్లేదు బాబు. నిద్ర రావట్లేదు. చెల్లు కూడా చేతుల్లో. ఇంక నా వల్ల కాదు. ఎవరన్నా టుగెదర్‌కి వచ్చి మాట్లాడితేనేమో మాట్లాడండి, లేకపోతే ఆపేస్తా. సో మచ్చా. సో మచ్చా పనుకోపో, నీకు బాగాలేదన్నావుగా. నేను కూడా ఆపేస్తా. నేను కూడా ఆపేస్తాలే, ఎవరు రావట్లేదు మనోళ్ళు. ఓకే, బాయ్ అండి. టైం ఏమో చాలా అయింది. మనోళ్ళు ఎవరు రావట్లేదు కాబట్టి మళ్ళీ బాయ్ చెప్తున్నా. Okay, bye.